Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, 30 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ప్రెసెంట్ ఎక్కడున్నామంటే జడ్చర్ల మెయిన్ టౌన్ కు జస్ట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడ్ ఇది మొత్తం కూడా జడ్చర్ల టౌనే అనమాట. సో ఇలా చూసుకుంటే మనకు బెంగళూరు హైవే మీద నుంచి మనం జస్ట్ ఒక 100-200 మీటర్లు వచ్చాము అంతే. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ మొత్తం కూడా హౌసెస్ అనమాట. ఈ హైవే ఏదైతే ఉందో ఈ హైవే మీద నుంచి 200 మీటర్ల లోపలికి వచ్చాం మనము. ఇది ఇట్లా మనం స్ట్రైట్ గా ఇట్లా ఒక 3 కిలోమీటర్లు వెళ్ళిపోతే మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ వస్తుంది. అట్లానే ఒక 45-50 కిలోమీటర్లు వెళ్తే ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ కూడా మనకు జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ అనమాట. అయితే ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, మొత్తం క్లియర్ టైటిల్ అనమాట. సో ఇందులో వచ్చేసి అన్ని కూడా 30 ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకైతే గడ్డి అది ఉంది కాబట్టి ప్లాట్ కొంచెం క్లారిటీగా లేకపోయినా కానీ లొకేషన్ అయితే పర్ఫెక్ట్ గా మీకు ఉందన్నమాట. సో ఇది ఏదైతే ఉందో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నామో ఇది మొత్తం ఇప్పుడు అక్కడ బైక్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ బైక్, ఆ బైక్ వచ్చేదాని దగ్గర నుంచి మనకు 30 ఫీట్ రోడ్ ఉంది వెంచర్ కు. సో ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత మనకు ఇది వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఈ స్టోన్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ అయితే ఒక స్టోన్ ఉంది. తర్వాత ఆ కార్నర్ లో ఒక పొడవు స్టోన్ ఉంది. తర్వాత ఇది ఒక స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా మనకి ఏంటంటే 40-45 సైజు లో 30 ఫీట్ల రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మొత్తం దగ్గర ఇల్లు ఉన్నాయి కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా అనుకూలమైన ప్లేస్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది మొత్తం కూడా ఇల్లు ఉన్నాయి కాబట్టి రెడీగా మనం ఇల్లు కట్టేసుకొని ఉండిపోవచ్చు. సో జడ్చర్ల టౌన్ కి చాలా దగ్గర ఉంది, ఇటు ఎస్ఈజెడ్ కూడా దగ్గర ఉంది కాబట్టి మంచి ప్రాపర్టీ. ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.